హలో, ఈరోజు ఈ రెసిపీ చెయ్యాలి మీకు చూపించాలి అని కాదు, మాకు తినాలనిపిస్తుందని చేసుకుంటున్నాం. egg curry ఎప్పుడు చేసినట్టు కాకుండా మామూలుగా omelette curry చేస్తారు కదా, అది ఆమ్లెట్స్ చేసి కర్రీ చేయడం పెద్ద ప్రాసెస్ అని నేను సింపుల్గా కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ చేస్తాను చూడండి. ఎలాగో వంట చేస్తున్నాం కదా మీకు చూపిద్దామని షూట్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ ఉల్లిపాయలు వేస్తున్నాను కాబట్టి కాస్త నూనె ఎక్కువ పడింది. చూడండి ఉల్లిపాయలు ఎన్ని కట్ చేశాను, పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఒక 5 కట్ చేశాను. వీటిని నూనెలో వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసిన వెంటనే ఉప్పు వేసేయండి, ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేయండి. మూత పెట్టేద్దాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత మిగతా ప్రాసెస్. ఈ లోపల నేను ఎగ్స్ కూడా రెడీగా పెట్టుకుంటాను. ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి. ఈ లోపల ఇక్కడ చిన్న రోల్ పెట్టుకున్నాను, ఇందులో కాస్త అల్లం వేసుకోండి, అలాగే కొంచెం వెల్లుల్లి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు కావాలంటే, కానీ నేను డైరెక్ట్గా రుబ్బుతున్నాను. ఇందులో కాస్త జీలకర్ర, కొన్ని మిరియాలు, కాస్త కొత్తిమీర, కాస్త పసుపు వేసి కచ్చాపచ్చాగా దంచేయండి. ఇలా మంచిగా మెత్తగా దంచుకోండి. ఇన్ కేస్ అంత ఓపిక లేకపోతే మిక్సీలో కూడా మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకు పలుకుగా దంచుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు వేగాయి కదా, దంచుకున్న ఈ మసాలా అంతా ఇందులో వేసేయండి. భలే టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. మంచి సువాసన వస్తుంది ఇది వేయగానే. తాలింపులు బాగా వేగాలి. అలాగే ఇందులో కాస్త కరివేపాకు, కొద్దిగా కారం, ఎక్కువ వేయకండి. మిరియాలు వేసాం, పచ్చిమిర్చి కూడా వేసాం. కొంచెం కలర్ కోసం లైట్గా వేసాను, వేయకపోయినా కూడా పర్లేదు. కారం వేసి ఒకసారి కలిపాక కొద్దిగా అర స్పూను ధనియాల పొడి, మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టి చక్కగా మగ్గనిద్దాం. ఇలా ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా గుంటలు గుంటలుగా పెట్టుకోండి. నాన్ స్టిక్ అయితే బాగుంటుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి ఇలా. ఇప్పుడు ఎక్కడైతే మనం గుంటల్లాగా చేసామో అక్కడ ఎగ్ వేయండి.
ఇలా అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత మీడియం మంట పెట్టుకొని సైడ్కి కొంచెం ఇలా లైట్గా వాటర్ వేసుకోవాలి. ఈ స్టీమ్కి ఎగ్ చక్కగా ఉడికిపోతుంది. మూత పెట్టేసి కరెక్ట్గా 8 మినిట్స్ ఇలా ఏ ఎగ్కి ఆ ఎగ్ సపరేట్గా వేసుకోవాలన్నమాట. omelette curry లాగా అన్ని ఆమ్లెట్స్ చేసి చేయడానికి టైం పడుతుంది. సో ఇలా లూజ్ చేయాలి. కొంచెం వాటర్ ఎందుకు వేసాము అంటే కింద అంటుకోకుండా ఉండడం కోసం. ఇప్పుడు మెల్లిగా ఇలా ఏ ఎగ్ ఆ ఎగ్ సపరేట్గా తిప్పుకోవడమే omelette లాగా. మళ్ళీ మూత పెట్టేసి సెకండ్ సైడ్ కూడా కుక్ చేస్తే egg curry రెడీ అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకుందాం. egg curry రెడీ అయిపోయింది. omelette లానే ఉంది కదా చూడ్డానికి. సో ఈజీ ప్రాసెస్ అనమాట. రండి బౌల్లోకి తీసుకుందాం. దీన్ని స్టార్టర్ లా కూడా తినేయచ్చు యాక్చువల్లీ. ఇలా చూడండి, ఎగ్కి ఏ ఎగ్ ఆ ఎగ్ సపరేట్ సపరేట్గా ఉంటుందన్నమాట, omelette curry లాగా. నేను ఈ కర్రీ చేస్తే యశుకి చాలా చాలా ఇష్టం, అడిగి మరీ చేయించుకుంటుంది నాతో. పైనుండి లైట్గా ఇలా కొత్తిమీర వేస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది. సింపుల్గా omelette curry లాగా చేసేసాం కదా, ఈ స్టైల్లో ట్రై చేయండి. పప్పు చారన్నా పచ్చి పులుసు అన్నా ఉంటే ఇంకా అద్దరిపోతుంది. తయారు చేసిన తర్వాత ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Love you all, bye.